హాయ్ అండి. ఈ వంకాయ mealmaker curry అయితే నేను చేయడం ఫస్ట్ టైం చేసిన, నాకైతే చాలా బాగా నచ్చింది. అండ్ మా ఫ్రెండ్స్ కూడా షేర్ చేశాను, వాళ్ళు కూడా బాగుందని అయితే చెప్పారు. మరి సో మనం రెసిపీలోకి వెళ్ళిపోదాము. రెసిపీలోకి వెళ్ళే ముందు నేనైతే ఈరోజు వైట్ వంకాయలు పెద్దవి ఉన్నాయి నా దగ్గర, మనం కాల్చి పచ్చడి చేసుకుంటాం కదా, అవి యూస్ చేస్తున్నాను. మీరు వేరే వంకాయలైనా ఆప్షనల్, మీరు ఏదైనా యూస్ చేసుకోవచ్చు. అయితే నేను వంకాయలు కట్ చేసేయడానికి టైం పట్టేలా ఉంది, కానీ మీరు ఈ లోపల ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చేసేయండి. వంకాయ అంటే ఇష్టం ఉండని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. ఇది కొత్త రెసిపీ కూడా కదా, ట్రై చేసేద్దాం అందరం. సో ఈ లోపల ఛానల్కి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. నేనైతే mealmaker కూడా నానబెట్టేస్తున్నాను. నేను హాట్ వాటర్లో కాదు, నార్మల్గానే నానబెట్టేస్తున్నాను. ఇంక సరే ఆనియన్స్ చాలా కావాలనిపించింది, కట్ చేసేద్దామా అనుకుని చాపర్ అప్పుడప్పుడైనా యూజ్ చేయకపోతే మా వారు తిడతారని గుర్తొచ్చి చాపర్ యూజ్ చేద్దాం అనుకున్నానా, నాలుగు ఉల్లిపాయలు పెట్టేసి పాపం నా పొట్టలాగా దాని పొట్ట కూడా నిండిపోయింది. అందుకని ఇంకా అది చెయ్యలేని ముర్రో అంటే ఉల్లిపాయలు తీసేసి పాపం సగం సగం చేస్తే మాత్రం అయిందండోయ్. ఇంకా అందుకని నేనైతే ముకుడులో ఆయిల్ వేసేసి ఆయిల్ చక్కగా వేడెక్కించేసి ఆవాలు జీలకర్ర వేసేసి చిటపట్లు ఆడించేసాను. చిటపట్లు ఆడించాక ఇంక ఊరుకోవడం ఎందుకని ఇంగువ కూడా వేసాను. ఇంగువ వేసాక అవి అలా వేగుతూ ఉంటే చక్కగా ఇల్లంతా మంచి సువాసన కూడా నిండిపోతుంది. ఈ లోపల మాడిపోకుండా ఉల్లిపాయలు కూడా వేసేద్దామని గుర్తొచ్చింది. ఉల్లిపాయలు ఫస్ట్ కట్ చేసినవి వేసేసి ఆ తర్వాత మిగిలినవి కూడా వేసేసాను అనమాట చక్కగా. ఎందుకంటే ఉల్లిపాయలు కొంచెం ఎక్కువ ఉంటే గ్రేవీ బాగా వచ్చి కూర కూడా టేస్టీగా ఉంటుంది. అండ్ ఈ కర్రీ అయితే అన్నంలోకి కాదు పలావ్లోకి, చక్కగా బగారా రైస్లోకి, చపాతీ రోటీలో కూడా బాగుంటుంది. లంచ్ బాక్స్లో కానీ మీ ఇంట్లో ఏమైనా స్పెషల్ అకేషన్స్ అప్పుడు కానీ చక్కగా పార్టీస్ అప్పుడు కానీ ఇది చేశారంటే మాత్రం అద్భుతంగా ఉంటుంది, అందరికీ నచ్చుతుంది. ఇంకా నేను ఆనియన్స్ ఫ్రై చేసేయడం స్టార్ట్ చేశాను. ఆనియన్స్ కొంచెం ఫ్రై అయ్యాక చక్కగా నా దగ్గర ఉన్న అల్లం వెల్లుల్లి పచ్చిమిర్చి పేస్ట్ వేసేసాను. పచ్చిమిర్చి పేస్ట్ వేసేయడం వల్ల ఏంటంటే కూరలో అడిషనల్గా రెడ్ చిల్లీ పౌడర్ ఎక్స్ట్రాగా వేయక్కర్లేదు. ఈ పచ్చిమిర్చి ఫ్లేవర్ కూడా చక్కగా కూర మొత్తానికి పడుతుంది. ఎప్పుడు మీరు ఒకవేళ ట్రై చేయకపోతే ఒక్కసారి అల్లం వెల్లుల్లి పచ్చిమిర్చి పేస్ట్ చేసుకుని ఉంచుకోండి. నేనైతే ఆల్మోస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఇంట్లోనే చేస్తానండి, ఎందుకంటే నాకు బయటది వెనిగర్ స్మెల్ వస్తుంది కుక్ చేసేటప్పుడు, నాకు అది నచ్చదనమాట. అందుకని ఇంకా అందులో అయితే పసుపు ఉప్పు వేసేసి వేగుతుండగానే వంకాయ ముక్కలు కూడా వేసేసాను నీళ్ళలోంచి తీసేసి. అయితే కరివేపాకు కూడా వేసేసాక వంకాయ ముక్కలు కొంచెం మూకుడులోకి ఎక్కువయ్యే కానీ వేగితే తక్కువ అయిపోతాయి, మనందరికీ తెలిసిందే కదా. వంకాయ లాంటివి అయితే చక్కగా వేగాక దగ్గర పడిపోతాయి, చిన్నగా అయిపోతాయి అని ఇంకా నేను మూత పెట్టేసి మగ్గించడం స్టార్ట్ చేశాను. అయితే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన ఫైవ్ మినిట్స్కి వంకాయ ముక్కలు వేసాను. మీరు వెంటనే వేసేయకండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్లేవర్ పోయే వరకు ఒక ఫైవ్ టెన్ మినిట్స్ ఓపికగా ఫ్రై చేసుకోండి. అంటే తక్కువ క్వాంటిటీలో చేస్తే అయితే ఫైవ్ మినిట్స్ త్రీ మినిట్స్ చాలు. ఎక్కువ క్వాంటిటీలో ఎప్పుడైనా ఫంక్షన్ కోసం చేస్తున్నప్పుడు అయితే ఒక ఐదు పది నిమిషాలు వేయించండి.
ఇంక వంకాయలు కొంచెం మగ్గిపోయి అనిపించాక mealmaker వేసే వేసి ఉడికించాల్సి వండాల్సినంత అవసరం ఉండదు కాబట్టి నేను కావాల్సినవన్నీ ఇప్పుడే వేసేస్తున్నాను. కట్ చేసుకున్న టమాటాలు, గరం మసాలా అండ్ కారం సరిపడా. సాల్ట్ మీకు తక్కువైందనిపిస్తే లేకపోతే సాల్ట్ కూడా మీరు ఇక్కడ అడ్జస్ట్ చేసుకోవచ్చు, లేదు లాస్ట్లో నిన్న అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ ముక్కలు పట్టేది ఏమి ఉండదు, మొత్తం మ్యాష్ అయిపోతుంది వంకాయ ఆల్మోస్ట్. మీరు ఇక్కడ ఏంటంటే నేను నెక్స్ట్ టైం ఎప్పుడైనా చూపిస్తాను, వంకాయలు గుత్తులుగా కట్ చేసి బ్లాక్ లేకపోతే పర్పుల్ వంకాయలు దాంతో కూడా చేసుకోవచ్చు. రెసిపీ సూపర్ ఉంటుంది. నేను ఇంకా నానబెట్టిన mealmaker అయితే వేసేసాను. నేను కూర చేసేటప్పుడు మా ఫ్రెండ్స్ కూడా ఇద్దామని స్టార్ట్ చేశాను. ఎందుకంటే అంటే మీకు తెలుసు కదా, వంకాయలు వంకాయలే కాదు నాకు వంట చేసి పెట్టడం అంటే చాలా ఇష్టం. మా వారైతే పక్క నుంచి నువ్వు చేసేది ఎలా వస్తుంది ఏంటో, వాళ్ళు ఎలా తినగలరు ఏంటో అని కొంచెం బాధపడి భయపడి జాలి చూపించి ఇవన్నీ చేశారు. బట్ కూర అయితే బాగుందన్నారులేండి, నిజంగా అన్నారు, పాపం ఉత్తుత్తినే అన్నారో నాకు తెలియదు. నాకైతే కూర బాగా వచ్చింది, నచ్చింది. మళ్ళీ అయితే ఖచ్చితంగా చేసుకుంటాను. ఇంకా సరే mealmaker కూడా వేసేసాక ఒక్కసారి కలిపేసి మీల్ మేకర్కి మసాలాలు పట్టడానికి ఫైవ్ మినిట్స్ కూడా పట్టదు, ఓవర్ కుక్ అయిపోతుంది మరీ ఎక్కువ కుక్ చేస్తే. సో ఇంకా అలా కుక్ చేసేసి నేను కొత్తిమీర చల్లేసాను ఇంక పైనుంచి. ఇంకా సర్వింగ్ టైం అండి బాబు, సర్వింగ్ టైం వరకు వచ్చేసరికి ఇంకా ఆగుతామా, ఇంకా కంచంలో వేసుకుని తినేయడమే కదా. నేను తినేస్తూ ఉంటాను వేడివేడిగా. మీరు ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసేసుకోండి.